Hi friends, fact number one, పోలీసులు ఎవరైనా అరెస్ట్ చేస్తే వారి ఫేస్ కనపడకుండా వారికి మాస్కులు, మంకీ క్యాప్ వేసి ముఖంని కవర్ చేస్తారు. అలా కాకుండా వారి ముఖంని అందరికి చూపిస్తే వారు నేరస్తులని చూసిన ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడతారు కదా. ఇలా కాకుండా మాస్క్ ఎందుకు వేస్తారంటే మాస్క్ వేయకపోతే చట్టం ఒప్పుకోదు. ఎందుకంటే సాధారణంగా ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేస్తే తానే నేరస్తుడని మనం అనుకుంటాం. కానీ వాళ్ళ కేవలం అనుమానితులే. వారు నిజంగా నేరం చేశారా లేదా అనేది కోర్టు తీర్పు ఇస్తుంది. కాబట్టి నేరం ఇంకా రుజువు కాలేదు కాబట్టి అతని ముఖం ఎవరికి చూపించరు. ఒకవేళ అలా ముఖంని అందరికీ మీడియా వాళ్ళకి చూపించడం వల్ల ఒకవేళ కోర్టులో తాను నేరం చేయలేడని తీర్పు వస్తే అప్పటికి తను నేరస్తుడుగా ముద్రపడి సమాజంలో తల ఎత్తుకోలేడు, తన పరువు గౌరవం అంతా పోతుంది. అందుకే నేరం రుజువు కాని పక్షంలో ఫేస్కి మాస్క్ వేసి కవర్ చేస్తారు. ఇదే కాకుండా దీనికి మరో కారణం కూడా ఉంది. ఏదైనా నేరం జరిగినప్పుడు నిందితుడిని చూసినట్టు చెప్పుకునే సాక్షులు నేరస్తుడిని గుర్తుపట్టవలసి ఉంటుంది. అటువంటి వ్యక్తుల నుండి అతన్ని గుర్తింపు దాచడం చట్టపరంగా అవసరం. లేదంటే నేరస్తుడి ముఖం పదే పదే చూడడం వల్ల భ్రమపడి తానే నేరస్తుడుగా తప్పుగా చెప్పే అవకాశం ఉంటుంది. అలా ఒక నిర్దోషైన వ్యక్తికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి నేరం రుజువు కాని పక్షంలో మాస్క్ తప్పనిసరి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనలో చాలామందికి పెట్రోల్ వాసన నచ్చుతుంది. దీనికి కారణం ఏంటంటే పెట్రోల్లో అనేక రసాయనాలతో పాటు దీనిలో బెంజిన్ అనే హైడ్రోకార్బన్ ఉంటుంది. ఈ బెంజిన్ వలనే ఈ వాసన మనకు నచ్చుతుంది. ఇది పెట్రోల్లో కేవలం ఒక పర్సెంట్ మాత్రమే బెంజిన్ ఉంటుంది. దీనివల్ల పెట్రోల్ అంతా అదే వాసన వస్తుంది. ఈ బెంజిన్ కేవలం పెట్రోల్లోనే కాదు, నెయిల్ పాలిష్, మార్కర్, పెయింట్ వంటి మొదలైన వాటిలో ఇది ఉంటుంది. ఇంతకీ వాసన మనకు ఎందుకు నచ్చుతుందంటే ఈ బెంజిన్ స్మెల్ని మనం పీల్చినప్పుడు అది మన బ్రెయిన్లో డోపమైన్ హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఈ ఫీల్ గుడ్ హార్మోన్ మనకు మంచి అనుభూతిని ఇస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, చాలామంది వ్యక్తులు దేనైనా అటాచ్ చేయడానికి Fevikwik ఉపయోగిస్తారు. అయితే ఈ Fevikwik బయట వస్తువులకు అంటుకుంటుంది. మరి Fevikwik ట్యూబ్లో ఎందుకు అతుక్కోదు అని చాలామంది ఆలోచిస్తారు. దీనికి కారణం ఏంటంటే Fevikwik సైనో అక్రిలేట్ పాలిమర్ ఆర్గానిక్ ద్రవంలో కరిగించబడుతుంది. ఈ ఆర్గానిక్ ద్రవం బయట అంటించినప్పుడు ఆవిరై Fevikwik అంటుకుంటుంది. ఈ Fevikwik ట్యూబ్లో గాలి వెళ్ళదు కాబట్టి అది ఆవిరి కాదు. ఒకవేళ క్యాప్ని ఓపెన్ చేసి ఉంచినట్లయితే ఆ ద్రావకం ఆవిరై లోపల అంటుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మన మొబైల్స్కి వాడే ఫోన్ కవర్స్ వైట్ కలర్ నుండి ఎల్లో కలర్లోకి ఎందుకు మారుతాయి? దీనికి కారణం ఏంటంటే ఈ కవర్స్ సాధారణంగా థర్మల్ ప్లాస్టిక్ పాలియూరెథిన్ అనే మెటీరియల్తో తయారు చేస్తారు. ఇవి ఇతర పదార్థాలతో పోలిస్తే ఈ సిలికాన్ పసుపు రంగులోకి త్వరగా మారుతుంది. ఈ పాలిమర్ చాలా మృదువైనది మరియు తక్కువ కాస్టు. ఈ మెటీరియల్ డిగ్రేడేషన్ ప్రక్రియ కారణంగా పసుపు రంగులోకి మారుతుంది. అంటే ఫోన్ కవర్ ఎక్కువ వేడికి ఉంచడం వలన సూర్యుని నుండి వచ్చే యువి కిరణాలు దీనికి ప్రధాన కారణం. అలాగే అతినీలలోహిత వికిరణం ఆక్సీకరణ జరిగి ఈ కలరు మారుతుంది. ఇవే కాక మన చేతుల నుండి వచ్చే చెమట బ్యాక్టీరియా, బయట నుండి వచ్చే దుమ్ము, ధూళి కవర్కి పట్టుకుంటుంది. ఇవే కాక ఫోన్ యొక్క రేడియేషన్, ఛార్జింగ్ పెట్టినప్పుడు వచ్చే వేడి మొదలైన కారణం వలన ఆక్సీకరణ జరిగి ఫోన్ కవర్ ఎల్లో కలర్గా మారుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, బర్త్డే పార్టీల్లో యూజ్ చేసే బర్త్డే క్యాండిల్స్ని ఎన్నిసార్లు ఆర్పినా తిరిగి మళ్ళీ అవి ఎందుకు వెలుగుతాయి? దీనికి కారణం ఏంటంటే బర్త్డే పార్టీలో వాడే క్యాండిల్స్ని మ్యాజికల్ క్యాండ్ ట్రిక్స్ క్యాండిల్ అంటారు. ఈ మ్యాజిక్ క్యాండిల్ కానీ నార్మల్ క్యాండిల్ కానీ పారాఫిన్ వాక్స్ అనే మైనంతో తయారు చేస్తారు. నార్మల్ క్యాండిల్లో మధ్యలో కేవలం వత్తి మాత్రమే పెడతారు. ఇది ఆర్పగానే ఆరిపోతుంది. అదే బర్త్డే పార్టీలో యూజ్ చేసే మ్యాజిక్ క్యాండిల్లో వత్తితో పాటు మెగ్నీషియం మెటల్తో తయారు చేసిన పౌడర్ని కలుపుతారు. దీంతో కొవ్వొత్తి ఆర్పిన అక్కడ ఉన్న వేడికి తిరిగి మళ్ళీ మంట పుడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అప్డేట్ పొందడానికి నోటిఫికేషన్ని ఆన్లో ఉంచండి.